అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహార ఛానల్కి స్వాగతం. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నియంత్రణ కోల్పోవద్దని చేసి చూపించిన కృష్ణుడి కథ ఈ video లో విందాం. ఒకసారి కృష్ణుడు దుర్యోధని రాజభవనానికి అతిథిగా వచ్చాడు. అందుకుగాను దుర్యోధనుడు అన్ని రకాల ఏర్పాట్లు చేశాడు. విందులో కావలసినంత మద్యం అందేటట్టుగా జాగ్రత్తలు తీసుకున్నాడు. దుర్యోధనుడి భార్య భానుమతి, ఆమె అద్భుత సౌందర్య రాశి. కృష్ణుడు వారి రాజభవనానికి అతిథిగా వచ్చినప్పుడు ఆమె వయసు కేవలం 17 సంవత్సరాలు. దుర్యోధనుడి స్నేహితులు కూడా వచ్చారు. అందరూ మితిమీరి మద్యం సేవించారు. దాంతో నియంత్రణ కోల్పోయారు. కానీ కృష్ణుడు మాత్రం తన సంయమనాన్ని చక్కగా నిలుపుకొని అందరినీ ఆకట్టుకున్నాడు. ఈ అత్యుత్సాహంలో భానుమతి కూడా మితిమీరి మద్యం సేవించింది. ఆమె చాలా చిన్నపిల్ల, తరుణి వయస్కురాలు కావడంతో ఆమెకి ఇటువంటివన్నీ తెలియదు. ఆమె తూలడం ప్రారంభించింది. కొంతసేపటికి అక్కడున్న వారందరూ తూలడం ప్రారంభించారు. దాంతో పరిస్థితులు అదుపు తప్పిపోయాయి. భానుమతి తన మీద తాను నియంత్రణ కోల్పోయింది. ఆమె కృష్ణుని మీద వాలిపోయి ఆయన పట్ల తన కాంక్షను వ్యక్తపరచడం ప్రారంభించింది. కృష్ణుడు ఆమెని ఒక చిన్న పాపను పట్టుకునే విధంగా పట్టుకున్నాడు. పరిస్థితి ఎక్కడికి దారితీస్తుందో ఆయన అర్థం చేసుకున్నాడు. ఆ స్థితిలో ఆమె ఒకవేళ ఏమైనా అదుపు తప్పి ప్రవర్తిస్తే ఆ తర్వాత పర్యవసనాలు ఆమె ఎదుర్కొనలేదు. అంతటితో హస్తినాపురానికి మహారాణిగా ఆమె జీవితం ముగిసిపోతుంది. అందువల్ల ఆయన ఆమెను తీసుకొని ఆ రాజప్రసాదంలో భానుమతి అత్తగారైన గాంధారి మందిరంలోకి వెళ్ళి అక్కడ ఆమెను అత్తగారికి అప్పగించాడు. మర్నాడు ఉదయం భానుమతి మనసు ఇలా చేసినందుకు కృష్ణుడి పట్ల అపారమైన కృతజ్ఞతాభావంతో నిండిపోయింది. అప్పటి నుండి ఆమె కృష్ణ భక్తురాలు అయిపోయింది. మీకు గనుక ఈ video నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక కథల కోసం తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.